నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా ప్రవాసులను అరెస్టు చేసి సాఫర్ జైలుకు తరలించి అక్కడ బహిష్కరణ ప్రక్రియ పూర్తయిన తర్వాత వాళ్ళను కువైట్ ఎయిర్పోర్టుకు తరలించి వాళ్ళ యొక్క దేశాలకు పంపిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్ దేశం నుంచి బహిష్కరించేందుకు కొంతమంది ప్రవాసులను తీసుకొని ఒక వ్యాన్లో కువైట్కు సంబంధించిన అధికారుల బృందం కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయానికి తరలిస్తూ ఉండగా అందులో ఉన్న ఒక ప్రవాసుడైతే తప్పించుకోవడం జరిగింది. అలాగే ఎయిర్పోర్టుకు సమీపానికి వచ్చిన తర్వాత అతనైతే అక్కడ నుంచి దూకి పారిపోవడం జరిగింది. దీంతో కువైట్ పోలీస్ అధికారులు అప్రమత్తమయ్యి గాలింపు చర్యలు చేపట్టారు. గాలింపు చర్యలు చేపట్టిన తర్వాత కేవలం 24 గంటల లోపు ఆ యొక్క ప్రవాసుడిని అరెస్టు చేశారు. అతని యొక్క వివరాలు తనిఖీ చేయగా అతను ఒక ఈజిప్టు వ్యక్తి అని చెప్పేసి పోలీసులు తెలిపారు. కేవలం అతను తప్పించుకున్న పరారీ అయిన 24 గంటల లోపే మేము అరెస్టు చేశామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఎవరైనా సరే కువైట్ దేశం నుంచి బహిష్కరించేటప్పుడు తప్పించుకునే ప్రయత్నాలు కానీ కువైట్ ఎయిర్పోర్టుకు తీసుకుపోయిన తర్వాత అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తే అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రస్తుతం ఆ యొక్క ఈజిప్టు వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నప్పుడు నువ్వెందుకు తప్పించుకుని పారిపోయావు, దానికి గల కారణాలు తెలపాల్సి ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే యొక్క ఈజిప్టు వ్యక్తి కానీ అధికారులు నమ్మే సమాధానాలు చెబితే గాని అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అతను ఏదైనా దురుద్దేశంతో తప్పించుకుని పారిపోయి ఉంటే గాని అతనిపైన కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.